హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Sridevi, our thinking our life ఛానల్కి స్వాగతం. వచ్చండి మన తోటలోకి. ఈరోజు కొన్ని హార్వెస్ట్లు అయితే ఉన్నాయి, చేసేద్దాము. ఇదిగోండి, నేను మీకు చూపించేసి అన్నీ హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి వంకాయలు కనిపిస్తున్నాయి మీకు, చాలా ఉన్నాయి వంకాయలు అయితే. మళ్ళీ ఇవి కొయ్యకపోతే మనకి ముదిరిపోతాయి, సేమ్ టైం వేరే ఎదగవు. అందుకనే ఈరోజు ఇవి చేసేద్దాం. ప్లస్ బీరకాయ కూడా ఉంది. ఇదిగోండి గోంగూర కూడా చాలా హార్వెస్ట్కి వచ్చేసింది. చాలా ఉన్నాయి కానీ కొయ్యాలి మనం ఇప్పుడు. ఇంకా మనకు వచ్చేసరికి ఇదిగోండి బీరకాయలు హార్వెస్ట్కి వచ్చినాయి. ఇదిగోండి ఒక మూడు బీరకాయలు అయితే ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి ఈ మూడు బీరకాయలు కూడా ఇవాళ హార్వెస్ట్ చేద్దాము. మెంతికూర కూడా అలాగే చాలా ఉంది, ఈరోజు హార్వెస్ట్ చేద్దాం. బెండకాయలు కూడా ఉన్నాయి కొన్ని, అవి కూడా కొన్ని హార్వెస్ట్ చేసేద్దాము. ఇవి మనం హార్వెస్ట్ చేస్తేనే మనకి మళ్ళీ వేరే కాస్తాయండి. ఇదిగోండి చిక్కుడుకాయ కూడా ఉన్నది, చిక్కుడుకాయ ఉంది. ఇదిగోండి ఇక్కడ చూసారా ఎంత వచ్చిందో బీరకాయ. ఇదిగోండి పొట్లకాయ ఉంది. ఒక చాలా బాధ అనిపించింది ఏంటంటే చక్కగా కాసింది అనుకుంటే పొట్లకాయ చూడండి ఏం పురుగు తినేసిందో, ఇలా అయిపోయింది. పొద్దున్న చూసేసరికి కోసాను, మళ్ళీ దాని నుంచి దేనికన్నా అటాక్ అవుతుందని పెస్ట్ ఇస్తానే ఉన్నాను. ఇదిగోండి ఇవన్నీ కూడాను ట్రాప్స్ కూడా పెట్టాను, అయినా కూడా అసలు ఎక్కడా ఆగట్లేవండి అవి పెస్ట్ మాత్రం. బాగానే చాలా ఇబ్బంది అయితే పెడుతున్నాయి పెస్ట్ మాత్రం. చేద్దాం, హార్వెస్ట్ చేశాక చూపిస్తాను. ఆనపకాయ అయితే అంత పిందెలు పిందెలు వచ్చింది చూడండి. ఇదిగోండి ఇవి కూడా, ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి కూడా మనకి ఏమీ కుట్టకుండా ఉంటే బాగుంటాయి. మన లోటస్లు వస్తుంది పైకి. ఇంకొకటి చూపిస్తా వచ్చేయండి మీకు. ఇంకోండి ఇలా అయితే వేయడం జరిగింది. చూడండి మెంతికూర ఎంత బాగా వచ్చిందో. ఇలా చిన్న చిన్న టబ్బుల్లో వేసుకుంటే ఏమవుతుందంటే చక్కగా పెరుగుతుంది అనమాట. ఇది గోంగూర వేసాను. ఇప్పుడు ఇందులో రెండో మూడో కోసేసుకొని మళ్ళీ వేసేసుకున్నాం అనుకోండి, అందులో ఇవి రెడీ అయిపోతాయి. ఇంకోటి ఇవన్నీ కూడా నిన్న కోకోపీట వేయడానికని వెళ్ళాం. వెళ్తే వాళ్ళని అడిగితే పది ఇచ్చారు. వీటిల్లో చిన్న చిన్న పువ్వులు విత్తనాలు వేసాను విత్తనాలు వేసాను కొంచెం ఒక దాంట్లో పాలకూర గోంగూర ఇలా వేసుకొచ్చాను. వీటిల్లో ఎదిగితే మనం ఈజీగా కోసేసుకొని అది ఖాళీ అవ్వగానే మళ్ళీ కొత్త వేసుకోవచ్చు ఆ ప్లాన్ తోటి. ఇది వచ్చేసరికి ఒకటి ఖాళీగా ఉంది పైన డాబా పైన ఉంటే దీన్ని ఇలా చూడండి ఎలా సెట్టింగ్ చేశాను. ఇలా చేసి అక్కడ ఇక్కడ స్టాండ్ల బదులు చాలా స్టాండ్లు అవుతున్నాయి కదా, దాని బదులు మనకి ఇలా సెట్ చేశాను అనమాట.
మనకి ఇదిగోండి కొత్తగా వచ్చిన మొక్కలు, కొన్ని అయితే నాటుకున్నాయి, కొన్ని అయితే పోతున్నాయి. ఇంకా కొత్తగా వచ్చిన మొక్కలు ఇవన్నీ కొత్తగా రీపాటింగ్ చేశాను. ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్స్ అనమాట. ఇవి ఫ్లవర్వి. ఇదిగోండి గులాబీలు బాగానే చిగురు వచ్చినాయి. ఈ మూడు రకాల గులాబీలు అనమాట. మూడు ఒకే దాంట్లో పెట్టాను. కొంచెం చిగురులు వస్తే వేరే దాంట్లో రీపాటింగ్ చేద్దామని. ఇది ఐదు రకాల మందార. ఇంకా ఇది ఒకటి రీపాటింగ్ చెయ్యాలి నేను, ఇది రీపాటింగ్ చెయ్యాలి. చామంతులు అయితే నర్సరీలో తెచ్చినవి పోయినాయి అండి. మరి విత్తనాలు అయితే పెట్టాను, విత్తనాలతోటి వస్తాయి అంటున్నారు కదా. ఇది వైట్ మందార నర్సరీలో తెచ్చాను, ఇది ఇంకా రీపాటింగ్ చేయలేదు. కింద ఉంది మట్టి, కోకోపీట్ అవన్నీ, అవి పైకి వస్తే కొంచెం చేస్తానన్నమాట. ఇదైతే బ్రతికేసిందండి. ఇదిగోండి పువ్వులు కూడా పోస్తుంది, చాలా హ్యాపీ నాకు. ఈసారి మునగ చెట్టు కాయలేం పిందెలేం పడలేదు, పూతంత వచ్చి రాలి పడిందండో ఈ పిండి. ఇదిగోండి ఒక్కటి పడింది. ఒక నాలుగైదు పిందెలు వస్తే బాగుంటాయి అనుకుంటున్నాను. ఈసారి ఒకటే పడింది, చూద్దాం ఇంకొస్తాయేమో మరి. ఇవన్నీ కూడా ఫ్రూట్ ప్లాంట్స్ కదా, మీకు తెలుసు కదా. ఇవన్నీ బాగానే ఉన్నాయి. దీంట్లో ఒక వంకాయ అలా వేసాను సైడ్కి, వెదిగేలోపు వస్తాయి, అయిపోతాయి కదా కాపని. ఆ బెండని బీరని అలా కొన్ని వేసుకొచ్చాను అనమాట. ఇవి అయిపోయేలోపు కాపు వచ్చేస్తే అయిపోతుందని. ఇలా ఉందండి మన గార్డెన్ అంతా ఈరోజు. ఒకసారి చూసేస్తారు గార్డెన్ అంతా. ఇప్పుడే అంతా క్లీన్ చేసి ఊడ్చాను. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఈ డబ్బాల్లో వేసానండి అన్ని. ఇదిగోండి మళ్ళీ మెంతికూర వచ్చేసింది. అవి కోసి వాడేలోపు ఇది వచ్చేస్తుంది మళ్ళీ మనకి. వీటిలో కొన్నిట్లో కనకాంబరం అని, పాలకూర అలా వేసుకొచ్చాను. కొన్ని విత్తనాలు కూడా వేసాను, కూరగాయల విత్తనం పువ్వులు అవి కూడా ఆన్లైన్లో తెప్పించాను. రకరకాల పువ్వులు కొంచెం పూస్తే బాగుంటాయి కదా అని. అందుకే ఈ ఇదిగోండి ఇలా పెట్టాను కదా, వస్తున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొలకలు వస్తున్నాయి. మన లిల్లీలు కూడా బాగానే అన్ని మొలకలు వస్తున్నాయి. ఇదంతా చేసేయాలి, క్లీనింగ్ చేయాలి. ఇలా ఉంటాయి కదా ఈ బలం, మనం వేసిన బలం అంతా కూడాను ఇవి లాగేసుకుంటాయి. అసలు వాటిని ఎదగనీయకుండా ఇవి పెరిగిపోతాయి కలుపు. ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసేసుకుంటే అయిపోద్ది. చిన్నగా ఉన్నప్పుడు తీసుకుంటే ఈజీగా మనకి కంప్లీట్ అయిపోద్ది, లేదనుకుంటే చాలా పెద్దగా తీయాల్సి వస్తుంది. ఒకేసారి తీయాలంటే మనకు కష్టమవుతుంది.
ఇలా మనం ఊడ్చిందే ఈరోజు గార్డెన్లో ఊడ్చిందే చాలా వస్తుంది. ఎక్కడికక్కడ నేను కంపోస్ట్ అంతా, కిచెన్ కంపోస్ట్ అంతా ఇలా వేసేసి అడుగున మట్టేసి పైన, ఇదిగోండి ఇదంతా కిచెన్ కంపోస్ట్లే, పైన మట్టేసేసి మొక్కలు పెట్టేస్తున్నాను. అవే కంపోస్ట్ అయిపోయి అవే వస్తున్నాయి. ప్రత్యేకించి వాటిని నేనేమి కంపోస్ట్ కింద చేయట్లేదండి. అంటే విడిగా చేసి దాని వాసన వచ్చేది అయితే మిక్సీలో వేసి పెట్టేస్తున్నాను. మిక్సీలో వేసి కలిపేసి అన్నిటికీ పోస్తున్నాను. లేదనుకుంటే ఇలా వేసేస్తున్నాను అడుగున ఏ రోజుది ఆ రోజు. ఎందుకంటే ఎప్పుడు గ్రో బ్యాగ్స్ ఉంటానే ఉన్నాయి, ఏదో ఒక మొక్క పెట్టడానికి రెడీగా ఉంటున్నాయి. సో వాటిల్లో అయితే వేస్తున్నాను నేను. ఎందుకంటే ఇదైతే ఈరోజు మన హార్వెస్ట్. మెంతి కూర, బీరకాయలు, బెండకాయ, ఇంకో నిన్న మొన్న కోసిన బెండకాయలు మొత్తం కలిపి ఒక హాఫ్ కేజీ అవుతాయి. చిక్కుడుకాయ, వంకాయ, కొంచెం కొత్తిమీర ఈరోజు కర్రీకి ఇంకా ఉంది. ఇది ఈరోజు మన హార్వెస్ట్. చూసారా, మన మిన్నుబాబు కూడా తోట పనులు చేసేస్తున్నాడు. ఈ మధ్య అసలు గార్డెన్లోకి వస్తే అస్సలు ఆగట్లేడండి. అలా బాటిల్స్ తీసుకుంటాడు, నీళ్ళు పోస్తాడు, చీపిరి తీసుకుంటాడు, ఊడుస్తాడు. వాడికి ఎంత ఇష్టమో ఇక్కడికి వచ్చి ఉండడం అంటే భలే ఆడతాడు అసలు. నాకు కూడా భలే ముచ్చటగా ఉంటుంది. పోన్లే పిల్లలకి అలా ప్రకృతితోటి అలవాటు చేయాలి, ప్రకృతిలో ఉండడం, ఆ మొక్కలు అదంతా ఓన్లీ సిటీ కల్చరే కాకుండా ఇవి కూడా అలవాటు చేయాలని చెప్తా ఉంటాను వాళ్ళ అమ్మకి. ఆడు కూడా చాలా ఇష్టపడతాడనమాట ఇవన్నీ చేయడానికి. వాడికి ఎంత ఇష్టమో నీళ్ళు పోయడం కానీ మొక్కలకి. ఆ బాటిల్స్లో నేను నీళ్ళు పోస్తాను, వాటిని తెచ్చి పోస్తాడండి. ఇదండి ఈరోజు మన చిన్ని వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Thank you friends.